సిలిగూడి అనే నగర ప్రాంతంలో శ్యామల తన కుమారుడు రిషి, అతని భార్య సిరి మరియు కుమార్తె టీనాతో కలిసి ఉండేది. సిరి చాలా అందంగా, అనుకువగా ఉంటుంది. మెట్టినిల్లు అంటే సిరికి చాలా ఇష్టం. కాని సిరి వివాహం చేసుకుని ఇంటికి వచ్చినప్పటినుంచి ఆమె జీవితం ఒక పెద్ద ఒత్తిడి బంతిలా మారిపోయింది. రిషి ఆమెను చాలా బాగా చూసుకుంటాడు. కాని వాళ్ల అత్త, మరదలు టీనాకి కొంచెం కూడా పడదు. ఎప్పుడూ ఏదోకటి అనుకుంటూనే ఉంటారు ఇద్దరూ. ఎప్పటిలానే ఒకరోజు వారి కుమార్తె టీనా ఇంటికి వస్తుంది. జీన్స్ మరియు టీషర్టు ధరించి అది చూసి శ్యామల ఇలా అంటుంది.
ఏంటి టీనా ఈ డ్రెస్ అస్సలా? ఇలానే వెళ్ళావా బయటకు? సిగ్గు లేదు నీకసలు. లేకపోతే ఏమన్నా తాగేసి వచ్చావా?
నేను ఎలా వెళ్ళనో అలాగే తిరగవచ్చను కదా అమ్మా. రాత్రిపూట నువ్వు మేల్కొని ఉండాల్సిన అవసరం ఏముంది నన్ను తిట్టటానికి కాకపోతే? మరో విషయం, నాకు ఈ వ్యర్థమైన చర్చల్లో ఎటువంటి ఆసక్తి లేదు. ఓకే ఓకే.
ఇలానే నా ప్రతి మాటని పక్కన పెట్టు. నీకు ఇప్పుడేం అర్థం కాదులే. అమ్మ ఎందుకు చెప్తుందో అన్న ఆలోచనే ఉండదు ఈ కాలం పిల్లలకి.
ఇంకా ఎక్కువ మాట్లాడకు, నేనేం వినను. Good night mom.
అని చెప్పి టీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. టీనాని ఏం అనలేక శ్యామల కోడలితో మాట్లాడదాం అని వస్తుంది.
చూసావా కోడ్ల, టీనాకు విషయాలు వివరించడం అసాధ్యం. ఈ అమ్మాయి ఎప్పుడూ అర్థం చేసుకోదు. అరే, నేను దాని శత్రువునని భావిస్తుంది. ఇది సిలిగూడి, బొంబాయి కాదుగా. ఇక్కడ ఇలాంటి బట్టలు వేసుకుంటే నలుగురు ఏమనుకుంటారు? ఎలా బిగ్గరగా అరుస్తుందో చూసావుగా నువ్వే. పెద్దల మీద ఎలా కేకలు వేస్తుంది. ఇది మంచి కుటుంబం యొక్క లక్షణమా?
అవును అత్తయ్య, మీరు సరిగ్గా చెప్పారు. టీనా ఇలా అరవకుండా ఉండాల్సింది. టీనా నా ఆడపడుచు కదా, నేను ఎక్కువ అనలేను కదా అత్తయ్య. తను కూడా జాబ్ చేస్తున్న పిల్ల కదా, తనకు నచ్చినట్టు ఉండనివ్వండి.
లేదు లేదు, ఇది ఇలానే ఉంటే అది చేజారిపోతుంది. టీనాని దారిలో పెట్టాల్సిందే మనం.
బాగా లేట్ అయ్యేసరికి ఇద్దరూ పడుకోటానికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు కోడలు సిరి హాల్లోకి వస్తుంది. శ్యామల సిరితో ఇలా అంటుంది.
సియా, నిన్న రాత్రి మీ ప్రసంగం అసంపూర్ణంగా మిగిలింది. ఇప్పుడు చెప్పు, ఏం జరిగింది?
మీ సమస్యేంటంటే అత్తయ్య, మీరు ఎప్పుడూ వినరు. ఇక వినిపించినప్పుడే ఇలా అడుగుతారు, సామెతలు చెబుతారు.
ఆహా, ఇప్పుడు నువ్వు కూడా అంటున్నావుగా కోడ్లా. పెళ్లికి ముందు రిషి నాన్నగారు, పెళ్లి తర్వాత అత్తగారు, భర్త, పిల్లలు, ఇప్పుడు కోడలు కూడా. దేవుడా, ఎంత అన్యాయం చేశావు నాకు.
అయ్యో అత్తయ్య ఊరుకోండి, ఇప్పుడేమైంది అని ఇలా ఏడుస్తున్నారు?
నువ్వు వదిలే సిరి. ఈవిడ స్వభావమే ఇది. ఎవరిపైనైనా విరుచుకుపడుతుంది, ఎవరిని పట్టించుకోదు. ఆమెకి ఎలా నచ్చితే అలానే చేస్తది, అలానే మాటలు అంటది కూడా. కాని తన గురించి మాట్లాడితే ఇలానే ఏడ్చి తప్పించుకుంటది. నువ్వు ఎక్కువగా అమ్మ గురించి ఆలోచించకు సిరి.
ఏంటి మళ్ళీ మొదలుపెట్టిందా డ్రామా? ఈ అమ్మకి ఇదే పని రోజంతా. ఎప్పుడేం స్టార్ట్ చేసింది?
Oh my God, she is so messy.
హా, వచ్చావా మహారాణి, నువ్వొకదానివే తక్కువయ్యావు. ఇక నువ్వే చెప్పాలి నాకు. నేర్పించమ్మ, నేర్పించు, బాగా నేర్పించు.
నువ్వురుకో టీనా, ఇంకా గొడవ పెద్దది చేస్తావు. కాసేపు సైలెంట్గా ఉండు.
అననివ్వు కోడ్ల, ఎంత అనాలో అంతా అననివ్వు. అదే వీళ్ళ నాన్నగారు ఉండి ఉంటే నన్ను ఒక్క మాట కూడా అననిచ్చేవారు కాదు. నువ్వు కూడా వచ్చి మాట్లాడేదానివి అయ్యావు. ఒక పిల్లవాడిని పెంచు, త్వరగా పెళ్లి చేసుకో ముందు నువ్వు. పైగా అర్ధరాత్రి 1 అవుతది వచ్చేసరికి. ఈ జీన్స్లు పంట్లు చిఠీ.
Oh hello అమ్మా, my job is into networking. ప్రజలతో కలవడం, వారి నుండి నేర్చుకోవడం నా పని. ఇలా చీరలు చుడిదార్లు వేసుకుంటే కష్టం, నీకు అర్థం కాదులే. పైగా గట్టిగా మాట్లాడడం ఆపుతావా? కొంచెం డీసెంట్గా మాట్లాడు ప్లీజ్.
ఏం బిజినెస్ మహారాణి? రాత్రిపూట ఎవరు మీతో మాట్లాడతారు? అర్ధరాత్రి ఏం నెట్వర్కింగ్ మహారాణి? కొంచెం చెప్పులే, తెలుసుకుంటాం మేం కూడా.
అమ్మా, నువ్వు 20స్లో ఉన్నావు, కానీ నీ ఆలోచన పాతకాలంలోనే ఉండిపోయింది. ప్రజలు రోజులో పని చేస్తారు, రాత్రి నెట్వర్కింగ్. నేను వారి షెడ్యూల్ ప్రకారం వెళ్ళాలి. నీకు అర్థం కాదులే, అరవటం తప్ప. నువ్వు సైలెంట్గా ఉండటమే బెస్ట్.
టీనా, నోరు మూసుకో. చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావ్. రిషి, సిరి, ఈ అమ్మాయికి త్వరగా ఒక సంబంధం వెతకండి. ఇక్కడి నుంచి పంపించండి.
నాకేం ఇక్కడ ఉండాలని లేదులే. అది నువ్వున్న చోట కొంచెం కూడా ఉండను.
అని చెప్పి టీనా తన వస్తువులు అన్నీ బాగ్లో సర్దుకుని వెళ్ళిపోతానికి రెడీ అవుతది. అప్పుడు సిరి టీనాతో ఇలా అంటుంది.
టీనా, ఎక్కడికి, ఎందుకు వెళ్తున్నావు అసలు?
అవును, ఇక్కడి నుంచి దఫా అయిపో. నీలాంటి సంతానం కంటే నాకు ఒక కొడుకు తల్లిగా ఉండటమే మేలు. నాకు ఇలాంటి సంతానం అక్కర్లేదు. ఇక్కడి నుంచి పోమా తల్లి.
నాకేం ఇక్కడ ఉండాలని లేదులే. అది నువ్వున్న చోట కొంచెం కూడా ఉండను.
అయినా బయటికి వెళ్ళి నువ్వు ఏమి పనిచేస్తావు? ఒక కప్పు టీ చేయడం తప్ప నీకు మరేమీ రాదు. రోడ్డుపై భిక్షాటన చేస్తావా లేదా నృత్యం చేస్తావా? ఒత్తేగ ఎగురుతున్నావ్ పోతాను అని.
చాలు, మీరిద్దరూ ఆపండి దయచేసి. నేను మీ చేతులు పట్టుకుంటాను. ఉదయం నుండి ఏమీ జరుగుతోంది? మధ్యాహ్నం 2 గంటలైంది. ఎవరూ ఏమీ తినలేదు, త్రాగలేదు. రిషే ఈరోజు కూడా పనికి వెళ్ళలేదు. మీకు ఒకరితో ఒకరికి ఏమీ సమస్య ఉంది? మరియు టీనా, నువ్వు ఈ ఇంటి నుండి ఎక్కడికి వెళ్ళవు. నువ్వు మంచి పిల్లవి. సమాజంలో మన గౌరవం ఉండాలంటే నువ్వు ఇంటి నియమాలు పాటించాలి. నువ్వు ఫస్ట్ ఫ్లోర్లో ఉండు. ఇక నుంచి నీ సామాన్లు అన్ని పైకి షిఫ్ట్ చేసుకో.
ఇక టీనా వదిన మాటలు విని పై ఫ్లోర్లోకి వెళ్తుంది.
రిష, ఏంటి వీళ్ళు ఎప్పుడు చూడు గొడవ పడుతూనే ఉంటున్నారు. అస్సలు చూడలేకపోతున్న వీళ్ళని రోజుకొక గొడవ. చూసావుగా వాళ్ళిద్దరూ ఎలా ప్రవర్తిస్తున్నారో. ఇది రోజూ జరిగేదే. అత్తయ్య టీనాను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరు మరియు టీనా కూడా మౌనంగా ఉండదు.
సిరి, నువ్వు ఇప్పుడే ఇవన్నీ చూస్తున్నావు, నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. అమ్మ ఎప్పుడూ సమాజం, మర్యాద, క్రమశిక్షణలను నమ్ముతుంది. నాన్న చనిపోయిన తర్వాత కూడా నువ్వు చూశావు కదా, వితంతువుగా పూర్తిగా జీవించింది. అమ్మ అంతే.
రిషి, అత్తయ్య తన మాటను స్పష్టంగా చెప్పడం మంచి విషయమే, కాని చెప్పడానికి ఒక పద్ధతి ఉంటుంది కదా. వీరని ఒక్కటి చేయాలి, అప్పుడే ఏ గొడవలు ఉండవు.
నువ్వు చెప్పింది నిజమే, వీళ్ళిద్దరినీ దారిలోకి తీసుకురావాలి. ఇద్దరం కలిసి ఏదో ప్లాన్ చేయాలి.
సరే, నేను టీనాతో అత్తయ్యతో మాట్లాడి చూస్తాను. టీనా, అత్తయ్య నువ్వు ఎందుకు గొడవ పడతారు? ఏమవుతది కాస్త వింటే ఆమె కూడా సంతోషిస్తాది కదా. అత్తయ్య మాటలు నీ మేలు కోసమే కదా, ఆమెను అర్థం చేసుకో.
ఏంటి వదినా, అమ్మ పంపిందా ఏంటి నాతో మాట్లాడామని? ఆమె ప్రేమతో చెప్తుందని నాకు తెలుసు వదినా. కాని ఆమె మాట్లాడే పద్ధతి తప్పు. నేను రాత్రి లేట్ అయితే కారణం అడగాలి, తిట్టకూడదు. నేను అసలు నా వాయిస్ కూడా రైజ్ చెయ్యను, కాని ఆమె చూడండి ఎలా అరుస్తదో, అందుకే నాకు నచ్చదు. మీరేమెక్కువ ఆలోచించకండి వదిన, పడుకోండి.
సరే టీనా, నీకు నచ్చినట్టే ఉండు, కాని గొడవలు పడకండి సరేనా? నేను వెళ్తున్నాను ఇక, గుడ్ నైట్.
ఇక టీనా తన మాట వినేలా లేదని అత్తయ్యతో మాట్లాడదాం అని వెళ్తుంది సిరి.
అత్తయ్య, మీరన్నా టీనాని అర్థం చేసుకోండి. చిన్న పిల్ల ఏం కాదు కదా. జోమ్ చేస్తున్న పిల్ల, రేపు పెళ్లి చేయాలి. అలాంటిది మీరు ప్రతిదానికి అరిస్తే ఎలా చెప్పండి?
ఏంటి కోడ్ల పిల్లకి పద్ధతి నేర్పించటం తప్పా చెప్పు. నువ్వు ఎలా అనుకువగా ఉన్నావు అలానే తను కూడా ఉండాలి, నా మాట వినాలి. ఆ బట్టలు వేసుకుంటే నలుగురు ఏమనుకుంటారు నువ్వు చెప్పు.
మీరు అంటుంది నిజమే. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, నేను చెప్పినట్టు చేయండి. అలా చేస్తే టీనా మారే అవకాశం ఉండొచ్చు. ప్లాన్ ఏంటంటే,
తన ప్లాన్ ఏంటో అత్తయ్యకు చెప్తుంది సిరి. ఆ ప్లాన్కి అత్తా కోడలు నవ్వుకుంటూ ఉంటారు. మరుసటి రోజు రానే వచ్చింది. ఇక ప్లాన్ మొదలు పెడతారు ముగ్గురూ కలిసి.
అత్తయ్య, నేను ఈరోజు నా స్నేహితులతో బయటకు వెళ్తున్నాను. మీరు మిగతావన్నీ చూసుకోండి, సరేనా? బాయ్.
సిరి, నువ్వేనా ఇది? ఏంటి డ్రెస్ అలా ఉంది? ఒళ్ళు మొత్తం కనిపించుకుంటూ ఇలానే బయటకు వెళ్తావా కొంపతీసి? వామ్మో, నా పరువు మొత్తం పోగొట్టేస్తున్నారు. నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు చెప్తున్నా. వెళ్తే బాగోదు. ఇదే మీ డ్రెస్ అయినా? ఈ ఇంట్లో ఒకళ్ళు కూడా నా మాట వినరు. ఏంటి రిషి నువ్వు కూడా? నీ భార్యకి చెప్పు, ఈ బట్టలు సరిగా వేసుకోకుండా ఇలానే బయటికి వెళ్తే మన పరువు ఉంటుందా? నలుగురు ఏమనుకుంటారో అని లేదా నీ భార్యకు అస్సలు. వెళ్ళండి, వెళ్ళి డ్రెస్ మార్చుకొనిరా సిరి.
చాలు అత్తయ్య, మీరు ఇంత ఆంక్షలు పెట్టడం ఆపండి. నేను పెద్దయ్యాను మరియు ఇవన్నీ సహించను. అది వేసుకో, ఇది వేసుకో, నాకు తెలుసు ఏం వేసుకోవాలి అని. మీరెందుకు నా విషయాల్లోకి వస్తారు? ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకోను నేను.
అవును అమ్మా, ఎప్పుడూ అందరి వెనకాలే ఉంటావా? నీకు వేరే పని లేదా?
రిషి మరియు వదినా, ఇది అమ్మతో మాట్లాడే పద్ధతేనా? ఆమె మీకంటే పెద్దది కదా, మరియు మీ మంచి కోసమే చెబుతోంది.
నువ్వేమైనా చెప్పాలా ఇంకా? నిన్న పుట్టిన పిల్లవి నాకు నేర్పిస్తావా? నువ్వే ఏం మాట వినవు కాని నాకొచ్చి చెప్తున్నావా? వెళ్ళి నీ ఆఫీస్ పని చూసుకో.
నాకు తెలుసు, ఆమె చాలా మాట్లాడుతుంది. కాని ఆమె మన మంచి కోసమే చెబుతుంది. నాన్న చనిపోయిన తర్వాత సమాజంలోని ప్రజలు ఆమెను చెడు దృష్టితో చూసేవారు. దీనికోసం ఆమె ఎల్లప్పుడూ తనతో పాటు నన్ను కూడా రక్షించింది. మరియు నాకు తెలుసు, నేను గట్టిగా మాట్లాడుతాను. కాని నా మనస్సులో అమ్మ పట్ల ప్రేమ మాత్రమే ఉంది. అమ్మ, నేను వ్యాపారం కూడా అందుకే చేస్తున్నాను. భవిష్యత్తులో మీరు ఒక్క పైసా కోసం కూడా ఆరాటపడకూడదని. నా వల్ల ఏదైనా సాధ్యమైతే నేను చేస్తాను అమ్మా.
అవును బిడ్డా, సమాజంలోని చెత్త మాటలను నీపై రుద్దను. వెళ్ళు నా బిడ్డా, విజయం సాధించు. మేము నీతో ఉన్నాము. ఈరోజు సాయంత్రం నేను టీనాతో క్లబ్కి వెళ్తాను. మరియు స్కర్ట్ కూడా వేసుకుంటాను.
అమ్మ మాటలకి టీనా నడుచుకుంటూ శ్యామల దగ్గరికి వస్తుంది. అమ్మ కూతురు ఆనందంతో హగ్ చేసుకుంటారు. ఇద్దరూ కలిసిపోవటాన్ని చూసి ప్లాన్ సక్సెస్ అయింది అని రిషి సిరి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్లాన్ సక్సెస్ అయింది, తన కూతురు తన మాట వింటుంది అన్న ఆనందంలో శ్యామల చప్పట్లు కొట్టుకుంటూ కోడలి దగ్గరికి వెళ్తుంది.
కోడ్ల, ఏం చేస్తున్నావ్? ఖాళీయేనా?
హా, చెప్పండి అత్తయ్య, ఏంటి ఇలా వచ్చారు? ఏమైనా కావాలా?
కోడ్ల, నాకు చాలా సంతోషంగా ఉంది. నా కూతురు నా మాట వినటం మొదలు పెడుతుంది. నీకు చాలా చాలా thanks కోడలా. నువ్వు నా బంగారు తల్లివి.
అవును, ఈ ప్లాన్ బాగా ఫలించింది. అనుకున్నట్లే టీనా కొంచెం మన దారిలోకి వచ్చింది.
అవును కోడ్ల, ఇదంతా నీ వల్లే జరిగింది. సంతోషం కోడలా.
కోడలు చేసిన మంచి పనికి శ్యామల చాలా సంతోషించి సిరి దగ్గరకు వస్తుంది. అత్తా కోడలు ఆనందంతో హగ్ చేసుకుంటారు. ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. మీకు ఏ రకం కథలు కావాలో నాకు కామెంట్ చేయండి. అవి చేసి మీకు అందిస్తాను.